ఆంధ్ర రాష్ట్రంలో పచ్చ మీడియా ప్రచారంలో భాగంగా అన్నా క్యాంటీన్లు అనేవి తెలంగాణ రాష్ట్రంలో ఐదు రూపాయల భోజనం ఎట్లయితుందో అట్లనే ఆంధ్ర రాష్ట్రంలో కూడా అన్నా క్యాంటీన్లని ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఓపెన్ చేసిన తదుపరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లను మొత్తం మూసేసిండు. మూసేయడం వలన పేద ప్రజలకు మధ్యాహ్నం పూట అన్నం లభించే అవకాశం కొంతమంది కోల్పోయిరని ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అయితే ఈ అన్నా క్యాంటీన్లను ఇప్పుడు ముఖ్యమంత్రిగా అఖండ మెజార్టీతో గెలిచిన నారా చంద్రబాబు నాయుడు రీఓపెన్ చేసి పేద ప్రజలకు అన్నం పెట్టే కార్యక్రమం మొదలు పెడతా అని చెప్పడం జరిగింది. ఇందులో ఈ పచ్చ మీడియా వరకే పరిమితం అవుతుందా, లేదంటే నిజంగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేద ప్రజలకు అన్నం పెట్టే కార్యక్రమం చేస్తాడా అని మనం మున్ముందు చూడాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మాటలు నీటి మూటల్లాగుంటాయి. అమరావతిని డెవలప్ చేస్తా అని చెప్పి పోయిన ఐదు సంవత్సరాలలో నాలుగే అంటే నాలుగు బిల్డింగ్లు కట్టిండు. ఈ ఐదు సంవత్సరాలలో నాలుగే అంటే నాలుగు, ఇంకో నాలుగు బిల్డింగ్లు కడతాడు. మొత్తం ఎనిమిది బిల్డింగ్లతోనే అమరావతి నిర్మించిన అని చెప్తాడు. అట్లనే ఈ అన్నా క్యాంటీన్లు కూడా అటకెక్కకూడదు అని చెప్పి ఆయనకు సూచించడం జరుగుతుంది.